నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. వంకాయ ఫ్రైని పెద్ద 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 ముక్కలు కోసి ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వంకాయ అనేది విరిగిపోవడమే జరగదు, వంకాయ వంకాయలాగే ఉంటుంది. చేయడం కూడా చాలా సులువు. ఒక్కసారి ఈ రెసిపీని చూసి మీరు కూడా ట్రై చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నానండి. అర కేజీ వంకాయలను అయితే తీసుకున్నానండి. ఒక ఐదు వంకాయలు అయితే వచ్చాయి ఈ సైజు. మీరు కావాలంటే వైట్ వంకాయలు కూడా వాడుకోవచ్చు. వీటన్నింటినీ పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయని స్లైసెస్లో సన్నంగా కోసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు, ఈ సైజు టమాటాను కూడా సన్నంగా స్లైసెస్లో కోసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, నేను ఉప్పు నీళ్ళలో వంకాయలు కట్ చేసుకొని వేసేసుకున్నాను. పెద్ద పెద్ద ముక్కలు కోసుకున్నానండి. ఈ వంకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసిన పద్ధతిలో కూడా మీరు ట్రై చేసి చూడండి. వంకాయలని ఫ్రై చేసుకోవడానికి ఒక ఎనిమిది స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. వంకాయ ముక్కల్ని కడాయికి ఎన్ని పడతాయో అన్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోని మూత పెట్టుకొని వంకాయలు అటు ఇటు తిప్పుకుంటూ మధ్య మధ్యలోని ఈ విధంగా మగ్గేలాగా మగ్గించుకోవాలండి. మరీ ఎక్కువ సాఫ్ట్గా అయిపోకూడదు. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. చూసారు కదండి, కలర్ అయితే ఈ విధంగా రావాలి. మీరే చూడండి వంకాయ ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. ఈ మ ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటిని ఒక ప్లేట్లోకి వేసుకొని మిగిలిన వంకాయ ముక్కలన్నింటినీ ఇలాగే ఫ్రై చేసేసుకొని మొత్తంగా ఒక ప్లేట్లోకి వేసేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కొంచెం మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా దంచి పెట్టుకున్న ఒక ఆరు వెల్లుల్లి రేకలు, ఒక నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని దీని అంతటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అన్నింటినీ వేసేసుకొని బాగా కలుపుకొని ఉల్లిపాయలు అనేవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు అయితే మంచి కలర్ అయితే వచ్చేసినాయి అండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని కూడా వేసేసుకోవాలి. చూసారు కదా నేను ఎంత సన్నంగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నారంటే మనకి టమాటీలు అనేది తొందరగా వేగిపోతాయి. దీన్ని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడే సాల్ట్ వేసేసుకుంటున్నానండి. వన్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని దీన్ని అంతటిని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని టమాటా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. టమాటా అయితే బాగా మగ్గిపోయిందండి. చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఈ విధంగా అవ్వాలి. ఎక్కడా మనకి టమాటా ముక్క అన్నదే కనిపించట్లేదు. పోపు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీని అంతటిని ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. మీకు ముందే డౌట్ వచ్చి ఉంటుంది కరివేపాకు వేయలేదని. నేను కరివేపాకు వంకాయ ఫ్రైలో ముందు వేయనండి, తర్వాత వేసుకుంటాను. ఎందుకంటే మనం చేసుకున్న ఫ్రై అనేది మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. వేసేసుకొని దీన్ని అంతటిని కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. కారం స్మెల్ అనేది రాకుండా చక్కగా మగ్గి ఆయిల్ అనేది మనకి పైకి వస్తుంది. మూత అయితే తీసేద్దామండి. వేసిన కారం అన్నీ చక్కగా మగ్గిపోయినాయి. స్మెల్ అయితే అదిరిపోయిందండి ఇంకా వంకాయ వేయకుండానే. ఫస్ట్ దీని అంతటిని బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ అన్నింటినీ వేసుకొని చాలా నెమ్మదిగా కలుపుకోవాలండి. వంకాయ విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది ఫస్ట్ సిమ్లో పెట్టుకోండి. ఇదంతా పోపు అంతా వంకాయకి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. దీన్ని అంతటినీ కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకుంటే మన వంకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది చూసారా, స్మెల్ అయితే అదిరిపోయిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా వేసి మీరు లంచ్ బాక్స్లో వేసి కట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. అంత స్పైసీనెస్ కూడా ఏమీ ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది. మరి నేను చేసిన ఈ వంకాయ ఫ్రై రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చేసే కొత్త కొత్త రెసిపీస్ కూడా మీకు నోటిఫికేషన్స్ అనేది వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. నమస్తే, నేను మీ స్వప్న.